శ్రీమాత్రే నమః. ఈ రోజు నాకు వాట్సాప్ లో ఒక ఫోటో వచ్చింది. అది చూస్తే మనం బంగ్లాదేశ్ లో ఉన్నామా భారతదేశంలో ఉన్నామా అని అనిపించింది. అసలు మోహన్ నిండా రక్తం అది కారిపోతుందన్నమాట. అది ఎక్కడ జరిగిందంటే కాకినాడ దగ్గర తాళ్లరేవులో జరిగింది. హిందూ ధర్మాన్ని వాళ్ళు నీచంగా మాట్లాడుతుంటే, హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడుతుంటే, ఒక్క హిందువు మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని అడిగిన పాపానికి హిందువు మీద పరాయి మతస్థులు దాడి చేశారు. అలాగే నిన్న కూడా నాకు చాలా మంది కింద కామెంట్లో పెట్టారు, కరుణాకర్ సుగ్గున అని ఆయన గురించి వీడియో చెయ్యండి, ఆయన్ని అరెస్టు చేశారు, ఆయన హిందూ ధర్మాన్ని కాపాడతారు అని. అసలు ఆయన ఎవరో నాకు తెలియదు, నేను ఎప్పుడు ఆయనతో మాట్లాడను కూడా మాట్లాడలేదు. కానీ నేను సెర్చ్ చేసి చూసిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే, మన హిందూ దేవీ దేవతలని చాలా అసహ్యకరంగా నీచంగా పరాయి మతస్థుడు మాట్లాడుతుంటే ఈయన కాంట్రడిక్ట్ చేస్తున్నారు. ఆ కాంట్రడిక్ట్ చేసినందుకు గాను ఈయన మీద వాళ్ళేమో కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసినప్పుడు ఈ పోలీసులతో పాటుగా ఆ కేసు పెట్టిన అతను కూడా ఎందుకు వచ్చాడు? అసలు అసలు ఎందుకు అంతమంది ఉన్నారు? ఏ విచారణ జరగలేదు, ఇంకా అసలు కేసు ఏంటో తేలలేదు, ఏమీ తెలియకుండా ఒక మాట చెప్పినందుకు అంతమంది పోలీసులు అక్కడికి వచ్చి అంత హడావుడి చెయ్యాలా, అంత హంగామా చెయ్యాలా? అంటే హిందువులు ఏదైనా ప్రశ్నిస్తే అలాగే మాట్లాడతారనమాట. ఇప్పుడు పరాయి మతస్థులనే కాదు, హిందూ ముసుగు వేసుకుని కొంతమంది హిందువుల మీదే దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. హిందువులే ఏదైనా ఒక ప్రశ్న వేశారు అని అనుకోండి, వ్యక్తిగతంగా దూషణ చేసేస్తున్నారు, అసహ్యకరంగా అన్నమాట. హిందూ ధర్మం కోసం పోరాడుతున్న ఆడవాళ్ళైతే ఆ ఆడవాళ్ళని ఎంత నీచంగా మాట్లాడాలో అంత నీచంగానూ మాట్లాడుతున్నారు. అలాంటి వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవాలి. పరాయి మతస్థులు ఒక్కటే కాదు, మన హిందువుల్లోనే ఉంటూ ద్వేషం చూపిస్తూ ఆడవాళ్ళని చూడకుండా నీచంగా మాట్లాడే వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. ఈ కరుణాకర్ గారు ఇంకా ఎవరైతే హిందూ ధర్మం కోసం పనిచేస్తున్నారో మనందరం కలిసి ఉంటేనే హిందూ ధర్మం నిలబడుతుంది. ఒక్కొక్క పుల్ల విడిగా ఉన్నంతసేపు తొందరగా విరగ్గొట్టగలుగుతారు. అన్ని కలిసి ఉన్నాయని అనుకోండి, ఎవ్వరూ ఏం చేయలేరు. మన కక్షలు తీర్చుకోవటం కోసం, మన కార్పణ్యాలు తీర్చుకోవటం కోసం ఇంకొక వ్యక్తిని అసహ్యకరంగా మాట్లాడవలసిన అవసరం లేదు. అలాగే ఈ కరుణాకర్ గారిని కూడా అరెస్ట్ చేయడానికి వచ్చారట. మనందరం ఆయనకి సపోర్ట్ చేద్దాం. హిందూ ధర్మాన్ని ఎవరైతే రక్షిస్తున్నారో వాళ్ళని రక్షించుకోవటం మన బాధ్యత. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.